యూరియా కొరత లేకుండా చూస్తాం, తెలంగాణ కథనానికి అధికారుల స్పందన. గోదాముల్లో యూరియా నిల్వలపైన వరంగల్ డీసీఓ కీలక ఆదేశాలు. ఇక చూడు, ఆనాటి రోజులు రైతులకు యూరియా తిప్పలని చెప్పేసి మనము మొన్న ఒక వార్త రాయడం జరిగింది. మొన్న మనం ఒక వార్త రాస్తే ఆ వార్తకు స్పందన వచ్చింది. ఆ వార్తకు వెంటనే రైతులు మొత్తం ఇట్లా లైన్లో నిలబడ్డా కానీ, కనీసము అలా పొద్దుగులు నిలబడ్డా కానీ యూరియా దొరకలే. దొరకపోయేసరికి మనం ఒక వార్త రాష్ట్రం వార్త రాస్తే స్పందన వచ్చింది. అధికారులు వెంటనే దాని మీద చర్యలు తీసుకుంటా ఉన్నారు. ప్రతి అక్షరము ప్రశ్నించే గొంతుక అంటే ఇదే. తెలంగాణ పత్రిక ప్రచురించే ప్రతి వార్త అధికారుల్లో కదలిక తీసుకొస్తున్నదనడానికి ఇది ఒక ఉదాహరణ. ఆనాటి రోజులు తెలంగాణ రైతులకు యూరియా తిప్పలు పేరిట బుధవారం ప్రచురించిన వార్త అధికార యంత్రాన్ని కదిలించింది. కథనంపై స్పందించిన వరంగల్ జిల్లా district cooperative officer Sanjeeva Reddy Ragampeta గోదామును సందర్శించి యూరియా నిల్వలు లేకపోవడంతో సిబ్బందిపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఖానాపూర్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో అశోక్ నగర్, ఖానాపురం, బుధరావుపేట, ధర్మరావుపేటలో ఆయన సందర్శన చేసి అక్కడ నిల్వలు లేవని చెప్పేసి, ఆ నిల్వల మీద ఎందుకు లేవు అని చెప్పేసి ఆ కింది స్థాయి ఉద్యోగుల మీద సీరియస్ అయ్యి ఆ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారంట. సో కాబట్టి రైతాంగం ఎక్కడ సమస్యలు ఎదుర్కొంటుందో ఇట్లా అధికారుల లోపల చలనం వచ్చి ఈ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలా, అది ప్రజాపాలన అవుతుంది. అంతేగాని ఇట్లా నోటికొచ్చింది అబద్ధాలు మాట్లాడితే ప్రజాపాలన కాదు. జర్రా ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది.